Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకైతే మేము చూపిస్తాను. సో ఎక్కడికి వెళ్తున్నామని చెప్పే ముందు ముందుగా మీరందరూ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఏం లేదండి, గోదావరి వరద ప్రవాహం చాలా పెరిగిపోయిందని అని చెప్పారనమాట. సో అందుకని చెప్పేసి ఎక్కడి వరకు వచ్చిందని చూద్దామని అందరితో పాటు మేము కూడా బయలుదేరాము. చూస్తున్నారు కదండి, పుష్కర్ ఘాట్ దగ్గర ఏ విధంగా ఉన్నారో జనం చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. అసలు ఖాళీ అయితే లేదు. సో ఎక్కడైతే చూడొచ్చు అని చెప్పేసి మేము వెతుక్కుంటున్నాం అనమాట. సో ఎక్కడైతే కనిపిస్తుందని, కానీ ఎక్కడ ఆగుదామన్నా చూస్తున్నారు కదా మీరే, అసలు ఎక్కడ ఖాళీ లేదు. అండ్ అలా కాకుండా ఇక్కడ గేట్లు అవి కూడా క్లోజ్ చేస్తారండి. సో అందుకని లోపలికి వెళ్ళడానికి అయితే లేదనమాట. బయట జనాన్ని ఎవరిని లోపలికి వెళ్ళనివ్వడం లేదు. కానీ కంపల్సరీ రోజు లోపల గుళ్ళు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళే జనం అంటే గోదావరి హారతి ఇవ్వడానికి వెళ్ళేవాళ్ళు, వాళ్ళని మాత్రం అలౌ చేస్తున్నారనమాట. కంపల్సరీ గోదావరి హారతులు మాత్రం ఇస్తున్నారండి. అంటే గోదావరి ఉధృతం చేయకుండా ఉంటుందని చెప్పి. ఇగో చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా గేట్లు క్లోజ్ చేస్తారనమాట. సో అందరూ కూడా బయట నుంచే ఏ విధంగా ఉంది అనేది చూస్తున్నారు. ఇక్కడైతే అస్సలు ఖాళీ లేదని చెప్పి సరే గోదావరి గట్టు కంటే ఉమా మార్కండేయ స్వామి గుడి అటువైపు అయితే వెళ్తే కొంచెం కనిపిస్తుందని చెప్పి అటువైపు అయితే వచ్చామన్నమాట అండి. చూస్తున్నారు కదండి ఎంత హెవీ ట్రాఫిక్ ఉందో, మొత్తం రోడ్డు అంతా అసలు ఖాళీ లేదనమాట. అసలు చాలా రకాల బళ్ళు ఇవి అవి అని అంతా రష్గా ఉంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మన గోదావరి గట్టు అయితే. పుష్కర్ ఘాట్ తర్వాత ఇక్కడ మొదలవుతుందనమాట. అదిగోండి చూస్తున్నారు కదా, అందరూ కూడా చూడడానికి వచ్చారు. సెల్ఫీలు వీడియోలు అన్నీ తీసుకుంటున్నారనమాట. సో ఈ విధంగా ఎంత పైకి వచ్చేసింది వాటర్ని. అసలు ఇదివరకైతే ఎంత దూరానికి కానీ కనిపించేది కాదండి. ఇప్పుడు ఏంటంటే జస్ట్ అలా వెళ్ళి నించుంటే చాలు ఎంత దగ్గరకు వచ్చేసిందో మనకు తెలుస్తుంది. ఇంకొంచెం గట్టిగా అంటే మొన్న వచ్చిన వానలకి అలాగే కొత్త నీరుకి అంతా కూడా ఆ విధంగా ఎక్కువ వచ్చేసింది అనమాట వాటర్. సో ఇప్పుడైతే చూద్దాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా వాటర్ వచ్చేసింది అనమాట. ఇదివరకు ఇవన్నీ కూడా మెట్లు అవన్నీ ఉండి ఎక్కడికో కానీ కనిపించేది కాదు. సో చూడండి ఎంత వాటర్ దగ్గరికి వచ్చేసిందో. మీకు అలల ఫోర్స్ చూస్తే తెలుస్తుంది ఎంత ఫాస్ట్గా నీరు ప్రవహిస్తుంది అనేది. పడవలు కూడా చూడండి ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అనేది మీకు కనపడుతుంది అనమాట. బ్రిడ్జ్ దగ్గర చూసారా ఎంత దగ్గరకు వచ్చేసిందో. మీకు జూమ్ చేసి చూపిస్తాను, అంత దగ్గరికి అయితే కనపడదు కదండి. అదిగో జూమ్ చేసి చూపిస్తాను చూడండి, చాలా దగ్గరకు వచ్చేసింది అనమాట వాటర్. అసలు ఇంకొంచెం ఉంటే బ్రిడ్జ్ కూడా క్లోజ్ అయిపోతుంది, ఇంకా ట్రైన్స్ కూడా అలౌ చేయరు. ప్రస్తుతం అయితే ట్రైన్స్ అవి తిరుగుతున్నాయి, కానీ ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అయితే ఇంకా అలౌ చేయరనమాట. చూసారా వాటర్ ప్రవాహం ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందనేది. మొత్తం అందరినీ కూడా వెళ్ళనివ్వకుండా అయితే బయట గేట్లు అవన్నీ కట్టేశారనమాట అండి. కర్రలు అవి అడ్డు పెట్టి వెళ్ళడానికి లేకుండా మాత్రం ఉంచారనమాట.
వరద తీవ్రత అయితే చాలా ఎక్కువగానే ఉందండి. భారీ వర్షాలతో గోదావరి నదిలో వరద ప్రవాహం పెరుగుతోంది. భద్రాచలం వద్ద ప్రమాదకర స్థితిలో ప్రవహిస్తోంది. రాజమండ్రి వద్ద ఉగ్రరూపం దాల్చింది. విలీన మండలాల్లో మూడు వందల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఏపీ, తెలంగాణలో వంద పైగా గ్రామాలు గోదావరి వరద నీటిలో మునిగిపోయాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. కరెంట్ సరఫరా నిలిచిపోవడంతో పలు గ్రామాల్లో అంధకారం నెలకొంది. రాజమండ్రిలోని పుష్కర్ ఘాట్ వద్ద నీటి మట్టం యాభై ఆరు అడుగులకు చేరుకుంది. లంక గ్రామాల ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎగువన భద్రాచలంలో పరిస్థితి ప్రమాదకరంగా ఉంది. భద్రాచలంలో ఈరోజు అంటే మొన్న జూలై పదమూడో తారీఖు వరకు అయితే అర్ధరాత్రి ప్రవాహం అరవై నాలుగు అడుగులకు చేరుకుంటుందని అధికారుల అంచనా. అదే జరిగితే భద్రాచలం పరిధిలోని పలు గ్రామాలు నీటి మునిగే ప్రమాదం ఉందని చెప్పారు. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఆయా ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సమాయత్తమయ్యారు. గోదావరి వరదల కారణంగా సుమారు రెండు లక్షల మంది ప్రభావితమయ్యారు. రాజమహేంద్రవరం వద్ద గోదావరికి వరద ఉధృతి పెరుగుతూ ఉండడంతో అధికారులు రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కోట్లింగాల ఘాటు, శంకర ఘాటు, దుర్గా ఘాటు, గణపతి ఘాట్, మార్కండేయ ఘాట్, కుమారి ఘాట్, ఇస్కాన్ ఘాట్, గాయత్రి ఘాట్, విఐపి ఘాట్ ఇలా అన్ని ఘాట్ల్లోనూ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. అటువైపు ప్రజలెవరూ రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సో చూస్తున్నారు కదండి మన రాజమండ్రి నదీ ప్రవాహం కూడా ఏ విధంగా ఉందో. సో అదనమాట. సో ఇదే చూడడానికి మొత్తం అందరూ కూడా వస్తున్నారు. ట్రాఫిక్ అంతా చాలా ఎక్కువగానే ఉందన్నమాట. సో మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. సో ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మా పిల్లలు అలాగే అడుగుతున్నారనమాట అండి, అమ్మ ఇదివరకు ఇక్కడ మెట్లు ఉండేవి కదా, మెట్లేవి ఇలా అలా అని చెప్పేసి అడుగుతున్నారనమాట. సో చూడండి రోడ్డుకి ఎంత పక్కకి వచ్చేసిందో వాటరు, అదే చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. సో మనం ఇక్కడ నించుంటే రోడ్డు వాటరు కూడా చాలా దగ్గర దగ్గరికి పక్క పక్కకి వచ్చేసాయి అనమాట. సో అదే మా బాబు కూడా చూస్తున్నాడు అనమాట, నాన్న ఏంటి బొబ్బ బోల్డ్ బొబ్బ వచ్చేసింది అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. చూడండి రోడ్డు అంతా కూడా ఎంత హెవీగా ఉందో ట్రాఫిక్ అనేది అసలు. ఈ గోదావరి వరద ఉధృతి మా చిన్నప్పుడు అంటే మేము కూడా పుట్టలేదండి, అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఆ టైంలో వచ్చిందండి, మా నాన్నగారు వాళ్ళు చెప్పారు. సో ఏంటంటే చాలా ఎక్కువగా వచ్చింట, మొత్తం అన్ని ఇళ్ళు మునిగిపోయేట అసలు. మొత్తం గోదావరి మొత్తం లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చాలా రకాల గ్రామాలు అవి మునిగిపోయాయి. మొత్తం ఇల్లు ఇళ్ళుతో సహా మొత్తం నిండిపోయేటండి అసలు, ఇల్లు కూడా కనిపించనంత ఎత్తు వచ్చింట వరద అసలు. మొత్తం అందరూ కూడా ఎగువ ప్రాంతాలకు వెళ్ళిపోయారు అని చెప్పేసి అన్నారండి. సో అంతలా వచ్చేస్తుందేమో అని అందరూ కూడా చాలా భయపడుతున్నారు. చూస్తున్నారు కదండి అందరూ కూడా వరద తీవ్రత ఎక్కడి వరకు వచ్చిందని చూడడానికి వచ్చిన వాళ్ళేను. సో అసలు ఎక్కడ ఖాళీ లేదనమాట. ఇదంతా కూడా ఉమా మార్కండేయ స్వామి గుడి, అక్కడ గోదావరి గట్టు అనమాట అండి. మొత్తం ఆ చివరి నుంచి చివరి దాకా కూడా ఎక్కడ కూడా అసలు ఖాళీ లేదు. సో ఇక్కడ దాకా వచ్చాక మా పిల్లలు అయితే ఇంకా పార్క్ పార్క్ అని గొడవ చేశారనమాట అండి. సరే కదా అని చెప్పి ఇక్కడ కూడా ఏ విధంగా ఉంది అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చామన్నమాట.
సో సరదాగా ఒకసారి అయితే చూపించి తీసుకెళ్ళిపోదామని పిల్లల్ని తీసుకొచ్చాము. కానీ ఇక్కడ ఏంటంటే ఓ రాగానే ఇంక మా వాడు మొదలు పెట్టాడనమాట, ఐస్ క్రీమ్ కావాలి ఐస్ క్రీమ్ కావాలని చెప్పి. కానీ ఐస్ క్రీమ్స్ ఈ టైంలో చూడండి ఎంతమంది జనాలు తిరుగుతుంటే తక్కువ ఉంటుందా చెప్పండి. కాస్ట్ మామూలుగా లేదనమాట అసలు. చాలా ఫిఫ్టీ రూపీస్ అండి ఐస్ క్రీమ్ అసలు. మా అమ్మాయి అయితే వద్దమ్మా ఇంకేదైనా తింటానని చెప్పేసి అందనమాట. సో ఎప్పుడేంటంటే టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో కొనుక్కుంటారు. సో ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అనేటప్పుడు పాపం ఆ పిల్ల కూడా వద్దని చెప్పేసి అందనమాట. ఏదైనా తిందాంలే అమ్మా ఇది వద్దు అని చెప్పేసి అందనమాట. అందుకని ఆ పాప అయితే తీసుకోలేదు. వాడైతే తెలియదు కదండి పిల్లాడికి. సో అదే అదే కావాలని గొడవ చేసి ఇదిగోండి చూస్తున్నారా. సో సండే కదండి, పార్క్కి అందరూ కూడా వచ్చి పిల్లల్ని ఆడిస్తున్నారనమాట. అండ్ అలాగే గోదావరి వరద తీవ్రత ఏ విధంగా ఉందని చూడడానికి వచ్చిన వాళ్ళు అయితే ఎక్కువే అండి. ఎప్పుడూ కూడా ఇక్కడ చాలా తక్కువ మంది, ఒకళ్ళు ఇద్దరు లేదా ఒక ఐదు ఆరుగురు అలా కూర్చుంటారు అంతేను. సో ఇప్పుడైతే చూడండి ఎంత రష్గా ఉందో అసలు. ఇక్కడ నుంచి అయితే వరద తీవ్రత కానీ లేదా వాటర్ కానీ ఎంత దగ్గరకు వచ్చేసింది అనేది ఇంకా దగ్గరగా చూడొచ్చండి. సో అందుకని అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. సో చూస్తున్నారా, ఇదిగో చూడండి ఎంత దగ్గరకు వచ్చేసిందో అసలు. ఇది వరకు అలా దగ్గరకు కనిపిస్తుంది కానీ ఇంత ఎత్తులో ఉండేది కాదన్నమాట. చాలా లోతుగా ఉండేవన్నమాట అండి నీళ్లు. కానీ ఎంత పైకి వచ్చేసిందో చూసారా అసలు. ఫ్లోటింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉందండి అసలు, మామూలుగా కాదనమాట. ఇక్కడేమో బ్రిడ్జ్తో సమానంగా ఉన్నట్టు ఇటువైపు చూడండి, ఎడం వైపుకి వచ్చేటప్పటికి మొత్తం అంతా కూడా ఆల్మోస్ట్ ఇంకొంచెం ఉంటే బ్రిడ్జ్ కూడా మునిగిపోతుంది అన్నంత ఇదిగా ఉందన్నమాట. ఫ్లో అసలు మామూలుగా లేదు. సో ఇదంతా నైట్ అనమాట అండి. సో ఇదంతా చూసిన తర్వాత ఇంకోటి మేము కూడా చిన్న సెల్ఫీలు వీడియోలు అవి దిగేసాము. ఇక్కడ మా వాడు చూసారా ఐస్ క్రీమ్ లాగేస్తున్నాడు అనమాట. సగం తిన్నాడండి, సగం అది వాడు పట్టుకుని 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 కింద అయితే పడేసుకున్నాడు అనమాట. మొత్తం పూర్తిగా అయితే తినలేదు. సో ఇక్కడైతే ఇదనమాట అండి. మొత్తం అందరూ కూడా చూడడానికి వస్తున్నారండి. సో బాబాయ్ ఎక్కడి దాకా వచ్చేసింది, మునిగిపోతుందా ఏంటి అనేది చూడడానికి వస్తున్నారు అనమాట. ఈ ఏరియా ఏంటంటే అండి పార్క్ దగ్గరదనమాట అండి. సో ఏంటంటే ఇక్కడైతే మనకి బాగా దగ్గరగా కనిపిస్తుంది వాటర్ ఫ్లో అది ఎంతవరకు ఉంది, ఎక్కడ దాకా ఉంది అంతా కూడా. అందుకని ఇంత దగ్గరగా చూపించడానికి ఇక్కడికైతే వచ్చానమాట. సో చూడండి మా పాపను సరదాగా ఇలా వీడియో తీశారనమాట. ఆయన మింగేస్తున్నట్టు తీశారనమాట అండి. సో ఇది చూస్తే మావాడు ఊరుకుంటాడా చెప్పండి. అని నేను కూడా తీ నేను కూడా పెడతాను, నన్ను కూడా తీయండి నన్ను కూడా తీయండి అని వాడు కూడా జాయిన్ అయ్యాడు అనమాట. సో పార్క్లో అయితే ఏమీ ఆడుకోలేదండి, ఎందుకంటే చాలామంది ఎక్కువ మందే ఉన్నారు కదా. సో అందుకని చెప్పేసి ఇంకైతే ఆడుకోలేదు. బయటకు వచ్చేటప్పటికి మా వాడైతే చూడండి బండి అయితే దొరికేసింది వాడికి, రెడీ అనమాట. ఇంకా వాడు అమ్మ నాకు చూడు ఈ బండి బాగుంది, నాకు ఫోటో తీ, నేను ఇలా అంటాను, డ్రు డ్రు అంటాను అని చెప్పేసి అవన్నీ కూడా అంటాడు చూడండి చేత్తో ఇలా డ్రు డ్రు అంటాటండి. వాడికి అందకపోయినా సరే ఆ పెట్రోల్ ట్యాంక్ మీదే పెట్టేసి అంటున్నాడు అనమాట. ఇంకా సరే కదా అని చెప్పి ఇంకా కార్నర్లో మనం ఒకసారి వీడియో అయితే తీసామండి, బోట్ షికార్ వెళ్ళిన వీడియో ఇక్కడ. సో ఇక్కడ కూడా ఏ విధంగా ఉందని చెప్పేసి చూడడానికి అయితే వచ్చామన్నమాట. సో ఇదంతా కూడా బోట్ షికార్కి వెళ్ళాల్సిన ఏరియా అనమాట అండి. సో ఇక్కడైతే ఈ బోట్లు పెద్ద పెద్ద బోట్లు ఉండడం వల్ల ఈ పడవలో ఉన్న ఏరియా అయితే అలలు అవి అంత ఫాస్ట్గా కానీ ఇది కానీ ఏం లేదండి, నార్మల్గానే ఉంది. సో ఇక్కడ అందుకని చూసారా ఇక్కడ కట్టేసి కూడా లేదు, వెళ్ళి కూర్చోవచ్చు అనమాట. ఇక్కడైతే బ్రిడ్జ్ దగ్గర ఎంత తక్కువ దూరం డిస్టెన్స్లో వచ్చింది, ఎంతవరకు పెరిగింది వాటర్ అని చెప్పేసి అది మాత్రం తెలుస్తుందండి. కానీ ఇక్కడ ఏంటంటే ఫ్లోటింగ్ అది అయితే తెలియదు. ఆ బోట్లు దాటిన తర్వాత ఏరియా మాత్రం ఫ్లోటింగ్ అది అదే కంటిన్యూషన్లో వెళ్తుందనమాట. సరే అని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నామండి. సో ఇంటికైతే బయలుదేరే ముందు మా వాడు చూడండి ఈ స్టీల్ రాడ్ మీద వాడిని అలా జారుతూ తీసుకెళ్ళాలట. అందుకని వాళ్ళ నాన్నగారు కూడా అలాగే జారుతూ తీసుకెళ్తున్నారు, సరదాగా బాగుంటుందని. సో ఇదండి, ఇలాగ గోదావరి అయితే వరద నీరు చాలా ఉధృతంగా ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకొంచెం మనకి వర్షాలు పడుంటే మాత్రం బయటకు వచ్చేసేదే అనమాట. మనందరం కూడా అంటే చాలా వరకు ఇప్పటికే గ్రామాలు అవి మునిగిపోయాయని మనందరం వార్తల్లోనూ న్యూస్లోనూ చూసిందే. సో ఇంకా అలాగే ఏంటంటే అండి, సరే నేను ఇంకా ఇంటికైతే బయలుదేరే ముందు ఇక్కడ మా పిల్లాడికి ఐస్ క్రీమ్ కొన్నాం, మా పాప ఊరుకుంటుందా చెప్పండి. సో అందుకని చెప్పి ఏంటంటే ఇక్కడ ఒక వెరైటీ ఆఫ్ ఫుడ్ ఉందండి, అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. సో మామూలుగా అయితే నేను షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ఫుడ్ ఉన్న ఏరియా అయితే అండి కరెక్ట్గా పార్క్కి, అంటే గోదావరి గట్టు దగ్గర ఉన్న గౌతమి నందనం పార్క్కి ఆపోజిట్లో ఫుడ్ కోర్ట్ ఉందండి. సో ఇదన్నమాట అండి. సో ఇందులో మేము ఒక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకున్నామని చెప్పాను కదండి. సో ఆ ఐటమ్ ఏంటో ఇప్పుడైతే మనం చూద్దాము. సో నేను చెప్పిన స్పెషల్ ఐటమ్ అయితే ఇదే అనమాట అండి. సో దీని పేరు స్పైరల్ పొటాటో అనమాట అండి. ఆల్రెడీ ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు, సో దానికైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇదండి. సో ఇది ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది అంతా కూడా నేను ఫుల్ వీడియో తీశాను, నేను అదైతే మీకు చూపిస్తాను. సో ఏంటంటే అండి ఇది చాలా బాగుంటుందన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఇష్టపడతారు. డెఫినెట్గా ఈ పార్క్ వచ్చిన వాళ్ళైతే కంపల్సరీ ఒక్కటైనా తీసుకుంటారనమాట ఫ్యామిలీకి సంబంధించి. ఇదైతే ఫిఫ్టీ రూపీస్ అండి ఒకటి. ఈ స్పైరల్ పొటాటో అంతా కూడా అండి ఒకే ఒక్క బంగాళదుంపతో తయారు చేసిందండి. అది ఎలాగో మనం ఇప్పుడు చూద్దాము. చూస్తున్నారు కదండి, ఆయన ఒక స్టిక్ అయితే తీసుకున్నారు. సో దానికి ఏంటంటే ఒక బంగాళదుంపని సెలెక్ట్ చేసుకుని దాన్ని ఆ మధ్యలోకి గుచ్చి ఒక చిన్న టెక్నిక్తో దాన్ని మొత్తం అటువైపు మొత్తం హోల్ చేసినట్టుగా పెడతారనమాట అండి. సో పెట్టిన తర్వాత దాన్ని స్పిరల్ స్లైస్ కటింగ్ మెషిన్ ద్వారా ఆ బంగాళదుంపని స్లైసెస్ కింద కట్ చేసిన తర్వాత ఆ బంగాళదుంప మొత్తం ఆ స్టిక్ లెంత్ అంతా కూడా ఆ స్లైసెస్ వచ్చేటట్టు అడ్జస్ట్ చేస్తారండి. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్న విధంగా. తర్వాత ఏంటంటే ఆ స్టిక్కి మొత్తం ఆ స్లైసెస్కి అన్నిటికీ కూడా కార్న్ఫ్లోర్ ఒక పేస్ట్ని తీసుకొచ్చి అప్లై చేస్తారనమాట అండి. మొత్తం అంటే ఒక స్మూతీ పేస్ట్లా తీసుకుని అదంతా అప్లై చేసి ఆ తర్వాత ఇక్కడ బాగా ఆయిల్ మరుగుతుంది కదండి, సో ఇందులో మొత్తం డీప్ ఫ్రై చేయడానికి పెడతారనమాట. ఒక టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత బాగా డీప్ ఫ్రై అయిన దాన్ని సో చూసారు కదండి, ఒకటైతే అలా తీసుకుని దాన్ని మొత్తం ప్రతి స్లైస్కి అంటే స్ప్రింగ్లో ఉన్న ప్రతి స్లైస్కి కూడా కారం అన్ని చోట్ల వచ్చేటట్టు వేస్తారండి. అండ్ అలాగే ఏంటంటే ఉప్పు, గరం మసాలా అన్నీ కలిపిన పౌడర్ అనమాట అది. సో అదంతా వేసేసిన తర్వాత మయోనీస్ క్రీము ఆ స్ప్రింగ్ రోల్ అంతా కూడా డెకరేట్ చేసి అండ్ అలాగే తర్వాత టమాటా సాస్ కూడా దానికి డెకరేట్ చేస్తారనమాట అండి. ఒకవేళ పిల్లలు కనుక కారం తినరు కదండి, సో అందుకని ఏంటంటే మా హస్బెండ్ ఏం చేశారంటే ఒకటైతే కారంగా ఉండేటట్టు, ఇంకొకటైతే చూసారు కదండి అసలు కారం లేకుండా, అలా రెండు రకాలుగా తయారు చేయించారనమాట. సో మనం వెయిట్ చేస్తున్న స్పైరల్ పొటాటో అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి చూస్తున్నారు కదండి. సో ఇంకా మేము ఏం చేసామంటే పార్క్లోకి అయితే వచ్చేసి వేడివేడిగా ఈ స్పైరల్ పొటాటో అయితే తినేస్తున్నాం అనమాట. మా అమ్మాయి చూపిస్తాను చూడండి ఓ పక్కన. సో ఖచ్చితంగా గౌతమి నందనవనం పార్క్కి అంటే గోదావరి గట్టు దగ్గర పార్క్కి వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా నచ్చుతుందండి పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా నచ్చుతుందన్నమాట. సో చూస్తున్నారు కదండి, రాత్రిపూట గోదావరి బ్రిడ్జ్ మీద విద్యుత్ అందాలని తిలకిస్తూ ఒక పక్కన స్పైరల్ పొటాటో తింటూ ఆనందిస్తున్నాం అనమాట.